హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu blogs. మా గార్డెన్లో కాకరకాయలు దొరికాయి. వీటితో మీకు కమ్మటి రోటి పచ్చడిని చేసి చూపిస్తాను. యాజ్ యూజువల్ సేమ్ డైలాగ్ అండి. ఇవి కంప్లీట్లీ ఆర్గానిక్ అండి. అమ్మో కాకరకాయ అని వీడియోని స్కిప్ చేయొద్దు. అలా స్కిప్ చేశారంటే మీరు ఈ టేస్ట్ని మిస్ అయిపోతారు, నన్ను నమ్మండి. ఈ రెసిపీకి కావాల్సిందల్లా ఇవే: కాకరకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు. శుభ్రంగా కడుక్కున్న కాకరకాయల్ని రెండు చివర్లు కట్ చేసేసుకునేసి మధ్యలో రెండు చోట్ల లేక మూడు చోట్ల నేను చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. అంత చేదు తినడం వల్ల కాదని వద్దనుకుంటుంటారు కొంతమంది. అలాంటి వారికి కూడా వావ్ అనిపించేలా ఉంటుందండి ఈ రోటి పచ్చడి. ఇప్పుడు రెండు చివర్లు కట్ చేసి ఇలా ఘాట్లు పెట్టేసేసుకున్నామా, అలాగే ఒక 4 ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసేసుకోండి. పైన పొరను తీసేసి చక్కగా కడిగి పెట్టేసుకుందాము. అలాగే 3 వెల్లుల్లి గడ్డలను కూడా తీసేసుకునేసి పై పొర ఏదైతే ఉందో దాన్ని చక్కగా పీల్ అవుట్ చేసేసుకుందామండి. చిన్న చిన్నగా, అంటే ముత్తి విడదీయకూడదు, ఆ రెబ్బల్ని అయితే విడదీయకూడదు, అలాగే ఉంచేసుకోవాలి, గడ్డలుగానే ఉంచేసుకోవాలన్నమాట. అలాగే వీటితో పాటు దాదాపు ఒక 12 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలను కూడా తీసుకోవాలండి. ఇవి కూడా మన తోటలో దొరికినట్టువే, పెద్దగా కారం అయితే లేదండి. కాబట్టి నేను దాదాపు 15 పచ్చిమిరపకాయలు తీసేసుకున్నాను. మీరు కారాన్ని తగినన్ని తీసేసుకోండి. ఇప్పుడు పెనంలోకి ఒక 150 గ్రాముల ఆయిల్ తీసుకుందామండి. నేను మామూలుగానే ఆయిల్ తక్కువ వాడతాను, బట్ దీనికి కొంచెం ఎక్కువే వాడాలండి. కొంచెం ఎక్కువే తీసేసుకోండి, ఎందుకంటే కాకరకాయలని ఇలాగే ఉంచేస్తానన్నమాట. ఆయిల్ వేడెక్కాక మనం ఇలా కాకరకాయల్ని, నేను 4 కాకరకాయలు తీసుకున్నాను. 4 కాకరకాయల్ని అలాగే ఆయిల్లో పెట్టేసేయాలి. ఉల్లిగడ్డలను అలాగే పెట్టేసేయాలి. ఇకపోతే వెల్లుల్ని కూడా మనము సైడ్స్లో అలా అడ్జస్ట్ చేసేద్దాము. ఇలా వీటన్నిటినీ ఆయిల్లో సర్దేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటన్నిటినీ అప్పుడప్పుడు చక్కగా తిప్పుకుంటూ ఉండాలండి. అంటే అన్ని వైపులా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. సో అన్ని గడ్డల్ని కానీను కాకరకాయను తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మగ్గనిస్తూ ఒక సైడ్లో మనం ఉంచుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుందాము. చాలా జాగ్రత్తగా కలబెట్టాలండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు చిటపట అంటాయి. అదేవిధంగా వెల్లుల్లి కూడా ఒక్కొక్కసారి ఫట్టని పేలుతుంది. జాగ్రత్తగా దూరంగా వండుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ చూడండి ఇలా మగ్గిపోయాయి. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 10 మినిట్స్లో అన్నీ మగ్గిపోతాయండి, చక్కగా మగ్గిపోతాయి. 10 మినిట్స్ అయితే చాలు. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాము. స్టవ్ బంద్ చేసేసి మనము వీటిని చల్లారనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు దీన్ని చల్లారనిద్దాము. నా దగ్గర అయితే చిన్న రోల్ ఒకటి ఉందండి, అదే వెల్లుల్లిపాయలు అలాంటివి స్మాష్ చేసుకుంటూ ఉంటాను. దానిలో అయితే దీన్ని పచ్చడి చేయడం చాలా కష్టం కాబట్టి నేనైతే మిక్సీలోకి వేసేస్తున్నాను. మీకు రోల్ ఆప్షన్ ఉంటే రోట్లో దంచేసుకోండి, అంటే మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చా దంచేసుకోండి. నేను మిక్సీలోకి వేస్తున్నాను. అలాగే మీరు గమనిస్తున్నారు కదా, వెల్లుల్లి పాయల్ని, ఆ పాయల్ని మాత్రం తీసేసి మధ్యలో ఒక స్టిక్ లాగా ఉంటుంది కదండి, దాన్ని తీసి పక్కకు పడేస్తున్నాను. అలా తీసేద్దాం దాన్ని. అలాగే మిగతా అన్నిటిని మాత్రం యాజ్ it is అలాగే వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకునేసి కాస్త ఉప్పు వేసేసి దీన్ని మిక్సీ పట్టేద్దామండి. కానీ మిక్సీ మాత్రము మనము యాంటీ క్లాక్ వైజ్లో జస్ట్ 3 రౌండ్స్ వేయండి చాలు. యాంటీ క్లాక్ వైజ్లో బ్లేడ్ కొంచెం షార్ప్గా ఉంటే ఒక 3 రౌండ్స్ వేస్తే చాలండి. అంటే 3 రౌండ్స్ అంటే మనం అలాగా యాంటీ క్లాక్ వైజ్లో ఆన్ చేసి ఆఫ్ చేయడం, ఆన్ చేసి ఆఫ్ చేయడం, అలాగా 3 టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు కచ్చాపచ్చాగా వస్తుందండి. మనము అన్నీ వేయించుకున్న ఆయిల్లోకే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉద్దిపప్పు, కాస్త పసుపు వేసి కొంచెం అలా వేయించుకొని తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు ఆకులను కూడా వేసేసి అవి చిటపటలాడాకండి. మీకు కావాల్సి వస్తే ఇక్కడ 2 ఎండుమిర్చిలు కూడా వేసుకోండి పోపులోకి. అవసరం లేదనుకుంటే లేదు, నేనైతే వేయలేదు. మనం రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ కచ్చాపచ్చా కాకరకాయ పచ్చడిని ఇందులో వేసేసి కాస్త వేడెక్కనిద్దాము. కాస్త అలా వేడైన తర్వాత మనము స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా కమ్మటి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఉప్పు చెక్ చేసేసుకుందాం మనము. ఉప్పు సరిపోతే ఓకే, లేకుంటే కాస్త సాల్ట్ని అట్లా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. మంచి టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఒక్కరే ఇంత పచ్చడిని ఖాళీ చేసేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. మరి నో చింతపులుపు, no tomato, no acidity. Acidity ఉన్న వాళ్ళు కూడా ఎంచక్కా తినేయచ్చండి. అంటే నేనేమంటున్నా అంటే అసిడిటీ ఉన్న వాళ్ళు పులుపు అలాంటివి తినకూడదు కదా, అందుకని చెప్తున్నాను. మీకు నచ్చింది కదా, ఒక లైక్ కొట్టేయండి. ఆగండి ఆగండి, ఒక చిన్న మాట. మనం వేసుకునే మెడిసిన్స్ కూడా చేదే కదా. ఆరోగ్యం బాగాలేనప్పుడు రోజుకి 2, 3 ఇంకా ఎక్కువే ట్యాబ్లెట్స్ వాడేస్తూ ఉంటాము. మరి బాగా ఆలోచిస్తే మెడిసిన్స్ కన్నా కాకరకాయ బెస్ట్ అనిపించట్లే. కాకరకాయ తినడానికి చేదేనండి, కానీ తింటే శరీరానికి ఎంతో మంచిది కదా. ఇప్పుడు ఒక లైక్ కొట్టేసేయండి మర్చిపోకుండా. Thank you.